గ్రంథం అల్లా యొక్క గ్రంథం అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఏది? ఖురాన్. ఖురాన్ అల్లా గ్రంథం అనడంలో ఎలాంటి డౌట్ కూడా లేదు. ఒకవేళ డౌట్ ఉందా అతడు ముస్లిం కాదు. ఒకవేళ డౌట్ ఉందా ముస్లిం కాదు. ఒక ముస్లిం ఖురాన్ మీద అనుమానం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా పడడు. ఒకవేళ ఖురాన్పై అనుమాన పడ్డాడా అతడు ముస్లిం కాదు. ఎందుకంటే ఇది అల్లా తబారకు తాలా హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ద్వారా హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హృదయ ఫలకంపై అల్లా అవతరింపజేశాడు. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. అల్లా తబారక్ తాలా తెలియజేస్తున్నాడు, జాలికల్ కితాబ్ లా రైబ ఫీ, ఎలాంటి అనుమానం లేదు ఇది అల్లా యొక్క గ్రంథం అనడంలో. హుదల్లిల్ ముత్తకీన్, ఈ గ్రంథం ఎవరికి రుజుమార్గం చూపెడుతుంది అంటే ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో. ఇప్పుడు ఏదైతే కశ్మీర్లో దాడి జరిగిందో, మరి అక్కడ దాడి చేసిన వాళ్ళు కూడా ముస్లింలే కదండి అంటే కరెక్టే, కానీ ఇక్కడ ఖురాన్ చెప్పేసింది ఏమని? హుదల్లిల్ ముత్తకీన్. ఖురాన్ ఎవరికి దారి చూపెడుతుందంటే అల్లా భయమున్నోళ్ళకి దారి చూపెడుతుంది. వాళ్ళు అరాచకాలు చేయరు, వాళ్ళు దౌర్జన్యం చేయరు, వాళ్ళు అన్యాయం చేయరు, వాళ్ళు మోసం చేయరు, వాళ్ళు అబద్ధం ఆడరు, వాళ్ళు ఎదుటి వాళ్ళని నష్టం చేద్దామని ఆలోచించరు. ఎందుకని? హుదల్లిల్ ముత్తకీన్, అల్లా భయం ఉంది వాళ్ళకి. అల్లా భయం ఉన్నవాళ్ళు తప్పు పనులు చేయరు, అల్లా భయం ఉన్న వాళ్ళు ఎదుటి వాళ్ళని కష్టపెట్టరు. ఇక్కడ అల్లా తబారక్ తాలా చెప్పేశాడు క్లియర్గా, ఖురాన్ అల్లా గ్రంథం రుజుమార్గం చూపెడుతుంది. ఎవరికి అంటే చెప్పేశాడు హుదల్లిల్ ముత్తకీన్, అల్లా భయభక్తులు ఉన్న వాళ్ళకి రుజుమార్గం చూపెడుతుంది. అల్లా భయం ఉండాలి, వాళ్ళకి రుజుమార్గం ఇది. ఎందుకని అల్లా భయం లేదనుకోండి, తాను ఇష్టం వచ్చినట్టు చేస్తాడు మనిషి. పేరుకు మాత్రమే ముస్లింగా ఉంటాడు, ఇంతకంటే పెద్ద పగిడి కడతాడు, ఇంతకంటే పెద్ద పొడుగు జుబ్బా వేస్తాడు, ఇంతకంటే పెద్ద గడ్డం పెడతాడు, ఇంతకంటే పెద్దగా ఏమంటారు తస్బీ పట్టుకుంటాడు, అన్నీ ఓకే. కానీ ఎదుటివాడిని మాటలతో కష్టపెడతాడు, ఎదుటివాడిని మాటలతో కష్టపెడతాడు, ఎదుటివాడిని తన ఆచరణతో కష్టపెడతాడు, ఎదుటి వాళ్ళని తన ప్రవర్తనతో బాధ పెడతాడు. అల్లా తబారక్ తఆలా చెప్పేశాడు, రుజుమార్గం ఎవరికి చూపెడుతుంది ఖురాన్ అంటే హుదల్లిల్ ముత్తకీన్, అల్లా భయం ఉంటే రుజుమార్గం చూపెడుతుంది ఖురాన్. ఒకవేళ భయం లేదా పేరుకు మాత్రం షకల్కి మాత్రం చూడటానికి మాత్రం ముస్లింగా ఉంటాడు, కానీ పనులన్నీ కూడా ఇస్లాంకి విరుద్ధమైన పనులు చేస్తాడు. ఇది అల్లా ఖురానే మజీదులో తెలియజేస్తాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా సోదరీమణులారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత ఆరు సంవత్సరాలుగా అల్లా దయ వల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయ వల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లా ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.